నమస్తే, welcome to Y news. ప్రజాస్వామ్యం గురించి ఎప్పుడు మొసలి కన్నీళ్లు పెడుతున్న యనమల కృష్ణుడు మున్సిపల్ ఎన్నికల సమయంలో ఎందుకు చేతులు ముడుచుకున్నారని తుని మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చిటికల శ్రీనివాసరావు ప్రశ్నించారు. కౌన్సిలర్లను దాచిపెట్టి వాళ్లను సభకు పంపించకుండా జగన్ నాటకాలాడుతూ అధికార పార్టీపై బురద చల్లడం చూస్తున్న మీ వైఖరి నీచాతి నీచంగా ఉందన్నారు. ప్రజాస్వామ్యయుతంగా కౌన్సిలర్లను ఆత్మ ప్రబోధానుసారంగా ఓటు వేసే అవకాశాలను కప్పేసి దాడిశెట్టి పల్లకి మోయడం ద్వారా నీచ రాజకీయాలు పరాకాష్ఠకు చేరుకున్నట్లు కనబడుతుందన్నారు.
ఈరోజు ఉదయం గౌరవ శ్రీ యనమల కృష్ణుడి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ, మున్సిపాలిటీలో మాకు బలం ఉంది, అయినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు, దౌర్జన్యం చేసి వైస్ చైర్మన్ ఎలక్షన్ గెలుస్తారు అని ఇబ్బంది పెడుతున్నారని ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని విమర్శిస్తున్నారు. అయ్యా యనమల కృష్ణుడు గారు, మీకు 17+1 బలం ఉందని మీరు అనుకుంటున్నారు, అనుకుని మీరు విప్పు కూడా జారీ చేసామంటున్నారు. విప్పు జారీ చేసిన తర్వాత కౌన్సిలర్ని మున్సిపల్ ఆఫీసుకి పంపించి ఎలక్షన్లో పాల్గొనేలా చేస్తే వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా, లేకుండా చైర్మన్ గారు ఇంట్లో పెట్టి దాచి ఉంచితే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుందా? మీలాంటి నాయకులకు తెలియదా ఆ విషయము? అయ్యా, మున్సిపల్ కౌన్సిలర్ని పూర్తిగా వాళ్ళ ఆత్మ ప్రబోధానుసారము ఓటు వేయనేయండి. ఎవరు వైస్ చైర్మన్ అవుతారు, ఎవరు చైర్మన్ అవుతారు, తుని మున్సిపాలిటీలో ఆధిక్యం ఎవరికి ఉంటుందో తెలుస్తుంది. గురువర్య కృష్ణుడు గారు, మీరు మాట్లాడుతూ మా నాయకులు యనమల రామకృష్ణుడు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించట్లేదు, తునిలో దౌర్జన్యాలు చేయడానికి కారకులు అవుతున్నారు అలాగని కూడా మీరు చెప్తున్నారు. అయ్యా, 1995లో ఎన్టీ రామారావు గారిని బాధ పెట్టడానికి కారకులయ్యారు అని మీరు మన గౌరవ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణ గారు, మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అంతెందుకు మీరు, మేము, తుని ప్రజలు అందరూ కూడా ఆ రోజు ఆ నిర్ణయాన్ని స్వాగతించాం కదా. గురువర్య, 1995 నుంచి ఈ రోజుకి 30 సంవత్సరాల కాలం గడిచితే ఆ రోజు ఒప్పైనది ఈ రోజు తప్పు అయిపోతుందా? అయ్యా గురువర్య, మీరు మాట్లాడిన మాటలు మీరే ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి. మీరు మంచిగా ప్రవర్తిస్తున్నారా లేకపోతే మమ్మల్ని విమర్శించడం కోసమే మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన నాయకుల పంచన చేరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారా? మీరు ఆత్మావలోకనం చేసుకోండి. ఇలాంటి నాయకత్వం కిందన మేము ఇంతకాలం పనిచేసామా అని మా కార్యకర్తలందరూ కూడా బాధపడేలాగా ఇప్పుడు మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది కృష్ణుడు గారు.